అందరికీ నమస్కారం. Welcome to India Sisters Kitchen. మేము మీ లతాను,
అమ్మును. ఈరోజు మేము చేయబోయేది ఒక చైనీస్ రెసిపీ చికెన్ మంచూరియన్. మనము హోటల్కు వెళ్తే మెనూ కార్డు చూడకుండా ఆర్డర్ చేసే ఫుడ్లో ఇది ఒకటి. అందరికీ అంత ఇష్టమైన ఆ చికెన్ మంచూరియన్ ఇంట్లోనే ఎలా టేస్టీగా చేసేదని చూస్తాం రండి.
ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. అప్పుడుదా మేము వేసే వీడియోస్ని అప్పటికప్పుడే చూడొచ్చు.
ముందుగా చికెన్ని పావు గంట నానబెట్టుకోవాలి. దానికి ఐదు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, మూడు టేబుల్ స్పూన్ మైదా, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టీ స్పూన్ మిరప్పొడి, పావు టీ స్పూన్ ఉప్పు వేసి కావాల్సినంత నీళ్లు పోసి కలుపుకుంటాం. చాలా గట్టిగాను ఉండకూడదు, పల్సనగాను ఉండకూడదు, ఇలాగా ఉండాలి. ఇందులో చిన్న చిన్న ముక్కలుగా ఉండే అరకిలో బోన్లెస్ చికెన్ని బాగా కడిగి నీళ్లు వంచి పెట్టిండాను. దాన్ని చేర్చి కలిపి పావు గంటలో నుంచి అరగంట దాకా నానబెడతాం. చికెన్ అరగంట నానింది. ఇప్పుడు ఒక కడాయిలో చికెన్ ఫ్రై చేసేదానికి సరిపోయేంత నూనె వేసి వేడి చేసుకుంటాం. ఇందులో చికెన్ కొంచెం కొంచెంగా వేసి హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటాం. సిమ్లో పెట్టి చేస్తే చికెన్ గట్టిగా ఉన్ను.
వేసిందినే మిక్స్ చేయకూడదండి. కొంచెంసేపు తర్వాత మెల్లిగా గరిటె వేసి కలబెట్టి ఉడుస్తాం.
ఈ బోన్లెస్ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. అప్పుడుదా మసాలా చికెన్లో దిగి తినడానికి బాగా ఉన్ను.
చికెన్ని కొంచెం వేసి ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ వేసి డంప్ చేయకూడదు.
చికెన్ బాగా ఫ్రై అయింది, లోపల బాగా వేగింది. మీద చికెన్ని ఇదేలాగా ఫ్రై చేసుకుంటాము.
మొత్తం చికెన్ ఫ్రై చేసి అయిందమ్ము. నెక్స్ట్
ఇప్పుడు మంచూరియన్ చేసేదానికి స్టార్ట్ చేస్తాం. ఒక కడాయి పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ నూనె వేసి వేడి చేసుకుంటాం. చైనీస్ రెసిపీ ఏదైనా హై ఫ్లేమ్లో పెట్టి చెయ్యాలి. అప్పుడుదా మనం వేసే వాటిలో నుంచి మంచి ఫ్లేవర్ వచ్చును. నూనె వేడి అయింది. ఇందులో సన్నగా తరిగిన ఒక ఇంచ్ అల్లం ముక్కలు వేస్తాం. దాంతో పది వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగింది వేసి సన్నగా తరిగిన ఆరు పచ్చిమిర్చి వేసి బాగా బ్రౌన్గా అయ్యేంతాక వేయించుకుంటాం. అల్లం పచ్చిమిర్చి బ్రౌన్గా అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసి ఒక్క నిమిషం వేయించుకుంటాము. ఎక్కువ వేయించాల్సింది లేదు. ఉల్లిపాయ వేగింది. దాంతో ఒక పెద్ద సైజు క్యాప్సికం వేసి ఒక్క నిమిషం వేయించితే చాలు. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటాం. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ టొమాటో సాసు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ సోయా సాసు, ఒక టేబుల్ స్పూన్ షెజ్వాన్ సాసు, ఒక టేబుల్ స్పూన్ వినిగరు, పావు టీ స్పూన్ వైట్ పెప్పరు, అర టీ స్పూన్ చక్కెర, ఒక టీ స్పూన్ ఉప్పు. ఇది అన్నిటినీ బాగా కలుపుకుంటాం. ఒక చిటికెడ ఫుడ్ కలర్ వేసి కలిపి దాంతో ఫ్రై చేసిన చికెన్ని వేసి హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటాం. మా ఇంట్లో వాళ్ళు ఈ చికెన్ని ఫ్రై చేసేప్పుడే సగం తినేసేవాళ్ళు. నేను తిట్టానే ఉంటాను మసాలా ఎక్స్ట్రా అవ్వపోతుందని. ఇప్పుడు చికెన్ని హై ఫ్లేమ్లో కలిపి అయ్యింది. దానిలో సన్నగా తరిగిన స్ప్రింగ్ ఆనియన్ ఒక పిడికిడంత వేసి బాగా కలిపి దించుకుంటే సూపర్ టేస్ట్లో చికెన్ మంచూరియన్ రెడీ. టేస్టీ అయిన చికెన్ మంచూరియన్ రెడీ అయిందండి. ఇదేలాగా మీరు చేసి చూడండి, ఇంట్లో అందరికీ తప్పకుండా ఇష్టమవును.
ఈ వీడియో మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదేలాగా ఇంకొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.